పల్లవి అవని దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు మా డాడీని నిలదీసి అడగడానికి నువ్వెవరు? అసలు మా డాడీని ఎందుకు నువ్వు అలా నిలదీసి అడిగావు? మా డాడీ మీద కేసు వేసావంటే అసలు నువ్వు ఎందుకు అలా చేసావు? నీకు ఏ రైట్స్ ఉన్నాయని మా డాడీ మీద నువ్వు అలాంటి పని చేసావు, అలాంటి నిర్ణయం తీసుకున్నావని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీ డాడీ ఎలాంటి తప్పు చేయలేదంటే మీ డాడీకి ఎందుకు భయం? మీరు ఈ తప్పులన్నీ కప్పిపుచ్చుకొని ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నారు. నేను కేసు పెట్టగానే మీరు భయపడుతున్నారు. ఎక్కడ మీరు బయటపడిపోతారా అని భయంగా ఉందా? ఇంకొకసారి ఆలోచించు. నేను కానీ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏదైనా జరగాలే కానీ అప్పుడు నువ్వు మీ నాన్న చేస్తున్న నాటకాలన్నీ బయటపడిపోతాయి. మీ నాన్న నువ్వు ఆడుతున్న నాటకాలన్నీ నాకు తెలుసు. మా ఆఫీస్ అలా కుప్పకూలిపోవడానికి కారణం నువ్వు మీ నాన్న వేసిన ప్లాన్లే అని కూడా తెలుసు. ఇప్పుడు నిజం తెలుస్తుంది. ఇప్పుడే అందరికీ నిజం తెలుస్తుంది. పాపాలన్నీ మూట కట్టుకొని ఇప్పుడు మీరు ఉన్నారు కదా, అది ఇంకె ఇంకెన్నో రోజులు లేదు, మీరే తప్పు చేసిన వాళ్ళని బయటపడుతుంది అని చెప్పి అవని ఖచ్చితంగా చెబుతుంది. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే మీరు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, నీకు మీ నాన్నకి కలిపి శిక్ష పడుతుంది, చూస్తూ ఉండు, ఎలాగైనా సరే ఆ శిక్షను మీరు అనుభవిస్తారు అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా చేస్తుంది పల్లవి వాళ్ళ నాన్న అని చెప్పి అనుకుంటూ ఉంటారు. Please subscribe our channel.